నమస్కారం. ఆగస్టు నెలలోని ద్వాదశ రాశుల యొక్క 12 రాశుల యొక్క వారి ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, అలాగే వాటి యొక్క గ్రహ స్థితులు ఏ విధంగా ఉన్నాయి అనే వాటి గురించి తెలియచేయడానికి ఈ రోజు స్టూడియోలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు. మరి గురువు గారితో మాట్లాడి ద్వాదశ రాశులోని 12 రాశుల యొక్క గ్రహ స్థితులు ఏ విధంగా ఉన్నాయి, మరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉన్నాయనే వాటి గురించి అయితే తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురువు గారు, చివరి రాశి మీనరాశి. మరి మీనరాశి వారికి కూడా వచ్చేసి ఈ ఆగస్టు మాసంలోని మరి వీరి యొక్క గ్రహస్థితి కూడా ఏ విధంగా ఉండబోతుంది, అలాగే వీరికి శుభ అశుభ ఫలితాలు, మరి ఈ మాసం మొత్తంలోని వీరికి ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి అంటారు గురువు గారు?
తప్పకుండా అమ్మ. ఓం శ్రీ గురుభ్యో నమః. ఆగస్టు మాసంలో గ్రహస్థితిని మనం చూసినట్లయితే మీనరాశి వాళ్ళకి తృతీయ స్థానంలో గురువు కుజుడు, జన్మంలో రాహు, వ్యయస్థానంలో వక్రగతిలో ఉన్న శని, దాంతోపాటు పంచమ షష్టమాల్లో రవి యొక్క సంచారం, షష్టమంలో బుధ శుక్రుల యొక్క సంచారం జరుగుతుంది. అలానే సప్తమ స్థానంలో కేతు యొక్క సంచారం. మరి మీనరాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుందో మనం చూస్తే తృతీయ స్థానంలో కుజుడు యొక్క ఫలితాలు మీన, మేషం, వృషభం. తృతీయ స్థానంలో కుజుడు యొక్క ఫలితాల వల్ల భూ సంబంధమైన విషయాలు కానీ అనుకూలంగా ఉండటం, గృహ నిర్మాణము, రైతులు వ్యవసాయపరంగా అనుకూలంగా ఉండటం, కెమికల్ కంపెనీలో పనిచేసిన వ్యక్తులు కానీ అలానే ల్యాబొరేటరీస్లో పనిచేసిన వ్యక్తులు కానీ వీళ్ళకు అనుకూలంగా ఉండటం, కుజుడి యొక్క అనుకూలంగా ఉండటం వల్ల ప్రమాదాలు తప్పిపోతాయి, గాయాలు, ఆరోగ్యపరంగా ఇబ్బందులు లేకుండా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే కుజగ్రహ ప్రభావం అనేది మీనరాశిలో ఉండటం వల్ల ఎంత ప్రమాదాలు జరిగినా కూడా తప్పించుకునే శక్తి అనేది కుజగ్రహం వల్ల వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కోర్టు సమస్యల పరిష్కారం కావటం, అన్నదమ్ములతోటి సఖ్యత, పిత్రార్జితమైన విషయాలు వచ్చే అవకాశాలు బాగా ఎక్కువగా ఉండటం, అంటే ఏదైతే తండ్రి యొక్క ఆస్తిపాస్తులు కానీ చిరాస్థిరాస్తులు కానీ అన్నదమ్ముల యొక్క చరస్థిరాస్తుల విషయంలో కూడా అన్నీ అనుకూలంగా జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే కుజుడు యొక్క ప్రభావం అనేది చాలా బాగుందని చెప్పుకోవచ్చు. అలానే గురువు యొక్క ప్రభావం ఉండటం వల్ల ఉద్యోగపరంగా ప్రమోషన్ రావటం, సరైన సమయానికి సరైన నిర్ణయాలు తీసుకోవటం, డబ్బు చేతికి వచ్చే అవకాశాలు, చాలా వరకు కూడా ఆర్థిక సమస్యలు బాగా పరిష్కారం కావటం, ఆదాయ ప్రయత్నాలన్నీ కూడా విజయవంతం అయ్యే అవకాశాలు ఉంటాయి. కానీ ఒత్తిళ్ళు చాలా వరకు కూడా వీళ్ళకి పరిష్కారం జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. శత్రు రోగ రుణ బాధల నుంచి విముక్తి లభిస్తుంది వీళ్ళకి. మంచి పరిచయాలు ఏర్పడటం, అలానే సంతానం ద్వారా శుభవార్తలు వినే అవకాశాలు ఎక్కువ ఉంటాం, సంతృప్తికరంగా ఉంటాం, విదేశాలకు వెళ్ళటం, అన్నీ కూడా మంచి పనులు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అయితే మరి వీళ్ళకి 6వ స్థానంలో బుధుడి యొక్క సంచారం వల్ల ఆనందము, మనోధైర్యము, ధనలాభము, గౌరవ ప్రతిష్టలు, విజయప్రాప్తి, మాట చెల్లుబాటు కావటం. అలానే 6వ స్థానంలో శుక్రుడు వల్ల కూడా జ్ఞాతులకి కలహాలు, అంటే అన్నదమ్ములతోటి కానీ, అన్నదమ్ముల పిల్లలతో కానీ, బాబాయ్ కొడుకులతో కానీ, పెదనాన్న కొడుకులతో కానీ, కూతుళ్ళతో కానీ కొద్దిగా సమస్యలు వచ్చే అవకాశాలు ఉంటాయి. కుటుంబంలో కూడా చిన్న చిన్న సమస్యలు వస్తాయి. భర్తకి ద్వారా భార్యకి ఆరోగ్య విషయంలో, అంటే భార్యాభర్తల మధ్యలో ఆరోగ్య విషయంలో కొద్దిగా ఉంటాయి ఇబ్బందులు, నమ్మక ద్రోహం జరిగే అవకాశాలు ఉంటాయి. అంటే ఎవరికి కూడా డబ్బులు ఇవ్వటం కానీ, ఎవరికి కానీ వస్తువులు ఇవ్వటం కానీ, ఎవరిని కూడా పరిపూర్ణంగా నమ్మటం అనేది చేసుకోకూడదు. అలానే శత్రువుల వల్ల భయం కలుగుతుంది వీళ్ళకి. అంటే శత్రువుల్ని దుష్టుని చూసి దూరంగా ఉండాలన్నట్టుగా ఎంతవరకు ఉంటారో అంతవరకు. కొన్ని సందర్భాల్లో వీళ్ళకి ఏంటంటే ఆగస్టు మాసంలో ఆలోచన అనేది పనిచేయదు, ఆలోచన హీనత అంటారు. అంటే సరైన నిర్ణయాన్ని 10 మందితో ఆలోచన చేసి నిర్ణయాన్ని తీసుకుని ఏది తప్పు ఏది రైట్ అనేది ఆలోచన చేసుకుని తీసుకోవాలని అర్థం. కార్య అనుకూలత అంటే కార్యాలు చేసేటప్పుడు ఏదైనా సరే మనం విజయవంతంగా కొన్ని పనులు చేసేటప్పుడు సానుకూలత ఉండే అవకాశం, లక్ష్య సిద్ధి, ఇష్టకామ్యార్థ సిద్ధిరస్సు. కామ్యం అంటే ఇక్కడ కోరిక, మంచి కోరికలు ఏదైతే భగవంతుని ప్రార్థన చేస్తారో వాళ్ళ యొక్క కోరికలన్నీ కూడా నెరవేరే అవకాశం ఉంటుంది. అలాగే తల్లిదండ్రుల యొక్క ఆనందము, అలానే అన్నదమ్ముల మధ్యలో సఖ్యత ఉంటుంది. సర్వకార్య సిద్ధి, అనూహ్యంగా ధనప్రాప్తి, అనూహ్యంగా ఉద్యోగాలు రావటం, ఆరోగ్యం సుఖంగా ఉండటం. కొన్ని సందర్భాల్లో పట్టుదల సడలింపు చేస్తారు, ఎందుకు లేని బద్ధకంతో ఆలోచన చేసే వ్యవహారం కూడా ఎక్కువగా ఉంటుంది. శారీరక శ్రమ, ఒత్తిడి బాగా పెరగటం, ప్రయాణాలు చేయటం, అలానే ప్రయాణాలతో పాటు విద్య యందు కూడా కొంత అనుకూలంగా ఉంటుంది. అంటే పోటీ పరీక్షల్లో విద్యార్థులందరికీ కూడా అనుకూలం. అలానే విదేశాలకు వెళ్ళే అవకాశాలు, అలానే ఆ దేశం యొక్క విదేశాల్లో ఉండే ఆ దేశం యొక్క పౌరసత్వం లభించే అవకాశాలు ఉంటాయి. కుటుంబ జీవితంలో ఆనందము, శాంతి, సౌఖ్యము, కుటుంబ సౌఖ్యము, కీర్తి వృద్ధి కలిగే అవకాశం ఉంటుంది. ధనాదాయము, మనోనిబ్బరం కలిగే అవకాశాలు ఉంటాయి. సంతృప్తి కలిగే అవకాశం ఉంటుంది. అలానే కుటుంబ సభ్యులను కూడా వీళ్ళ యొక్క ప్రవర్తన ప్రభావితం చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే టోటల్గా మీనరాశి వాళ్ళకి ఎక్కువ గ్రహాలు అనేవి బాగున్నాయి. అంటే శని ఏదైతే ఉన్నాడో 12th ప్లేస్లో ఉంటే అది వక్రస్థితిలో ఉండటం వల్ల లాభం వల్ల కూడా ఫలితాలు వస్తాయి. అంటే ఆదాయపరంగా మంచి లాభాలు కలిగే అవకాశాలు ఉంటాయి. కొద్దిగా ఆరోగ్య పట్లంగా రాహుగ్రహం బాగలేదు కాబట్టి ఆరోగ్యపరంగా కొంత శ్రద్ధ వహించాలి. ఆడవాళ్ళకు వచ్చే గైనిక్ సంబంధించిన ప్రాబ్లమ్స్ కానీ, అకాల భోజనం కానీ, ఉదర నేత్ర సంబంధమైన వ్యాధులు అంటే పొట్టకి సంబంధించిన వ్యాధులు కానీ, కళ్ళకు సంబంధించిన వ్యాధుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. కొన్ని విషయాల్లో కొంత బాగా ఎక్కువగా అనుకూలంగా ఉంది. అంటే ఆరోగ్యం ఒకటి, ఎవరిని పరిపూర్ణంగా నమ్మకూడదు, డబ్బులు ట్రాన్సాక్షన్ చేయకూడదు. ఈ మూడు విషయాల్లో మటుకు శ్రద్ధ వహించాలి. బంధుమిత్రులతో ఆగస్టులో ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మితభాషగా ఉండాలి. కానీ పరిపూర్ణంగా తిరగటం అనేది, వాళ్ళతో మాట్లాడటం కానీ కలయిక కానీ ఉండకుండా ఉండటం అనేది చాలా మంచిది. ఎందుకంటే కొన్ని కొన్ని విషయాలు ఎలా ఉంటాయంటే జీవితంలో అనుభవపూర్వకంగా వచ్చే విషయాలనే ఉంటాయి. ఆ అనుభవపూర్వకంగా ఉండే లెక్కల్ని క్యాలిక్యులేట్ చేసుకొని మెదలో సంక్షిప్తం చేసుకోవాలి. అంటే మెదడులో సంక్షిప్తం చేసుకోవటం అంటే ఇప్పుడు ప్రపంచంలో కంప్యూటర్ భాషలో నిక్షిప్తం చేయటం అంటారు. అంటే ఒక సీడీలో కానీ, ఇప్పుడు రకరకాల పెన్ డ్రైవ్లు వచ్చినాయి. ఆ పెన్ డ్రైవ్లో మనం ఏదైతే మిస్టేక్ చేస్తామో, ఏదైతే అనుభవం ఉంటుందో ఆ మనిషి మంచివాడు కాదు, ఎవరికీ నమ్మకూడదనే పాయింట్లు కొన్ని తీసుకొచ్చి మెదడులో సేవ్ చేసుకోవటం అనేది చాలా ఇంపార్టెంట్. మనిషి ఆ సేవ్ చేసుకుని అప్పుడప్పుడు తిరిగి దాన్ని చూస్తూ ఉండాలి. ఇప్పుడు కంప్యూటర్లో కనుక సీడీ పెట్టి మళ్ళీ తిరిగి రిపీట్ చూస్తూ ఉంటాను చూసారా, జీవితంలో కూడా అలానే ఉండాలి. అంటే ఎవరిని తొందరపడి నమ్మకూడదు, నమ్మినట్టు మాత్రమే ఉండాలి. అందరినీ నమ్మటానికి వీల్లేదు. ఏ మాట ఏ మనిషి దగ్గర నుంచి వస్తుందో, ఏ మనిషి ఏ కాలంలో మంచివాడో కాదో అనేది ప్రపంచంలో తెలియనే తెలియని విషయం. అందువల్ల కొద్దిగా జాగ్రత్త పట్టడంలో ఎప్పుడు కూడా తప్పులేదు. మనిషి ఏమి విదేశాలకు వెళ్ళటంతో పాటు వీళ్ళకి ప్రయాణాల్లో కూడా ప్రముఖ వ్యక్తుల యొక్క కలయిక ఉంటుంది. ఆ కలయిక కూడా చాలా మంచిది. వాళ్ళ వల్ల కూడా లాభం కలిగే అవకాశం ఉంటుంది. నూతన వ్యాపారాలు ప్రారంభం చేయొచ్చు. అలానే రియల్ ఎస్టేట్ రంగం వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంటుంది. వాళ్ళకి కన్స్ట్రక్షన్ వాళ్ళకి కానీ, రైతులకు కానీ, వ్యవసాయ సంబంధం చేసే వ్యక్తులందరికీ కూడా చాలా చక్కని ఫలితాలు వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. కొన్ని పరిహారాలు చేసుకుని ముందుకెళ్ళటం అనేది చాలా మంచిది.
గురుగారు, మరి మీనరాశి వారికి వచ్చేసి ఆగస్టు మాసంలోని వీరికి ఫలితాలు చాలా అద్భుతంగా రావాలి అంటే మరి వీరు ఎటువంటి పరిహారం చేసుకుంటే వీరికి బాగుంటుందంటారు ఈ ఆగస్టు మాసం వచ్చేసి?
ఆదివారం రోజున గుళ్ళో కూర్చొని, ఏదైనా దేవాలయంలో కూర్చొని నాగరాజాయుధే పృథ్వీధరాయ ధీమే తన్నో సర్ప ప్రచోదయాత్ అనే మంత్రాన్ని, తత్పురుషాయ విద్యే మహాదేవాయ ధీమే తన్నో రుద్ర ప్రచోదయాత్ అనే రుద్రగాయత్రి మంత్రాన్ని, ఓం నమశివాయ పంచాక్షరిని శనివారం రోజున విష్ణు సహస్రనామ పారాయణం చేయటం వల్ల కూడా చాలా మంచి జరిగే అవకాశం ఉంటుంది. విష్ణు సహస్రనామ పారాయణం చేయలేని వ్యక్తులు నారాయణాయుధే వాసుదేవాయ ధీమే తన్నో విష్ణు ప్రచోదయాతని శనివారం రోజున ఉదయం కాలం కానీ, ప్రదోషకాలం సమయంలో కానీ 21 కానీ 27 కానీ 54 కానీ 108 సార్లు చదవచ్చు. అది కుదరని పక్షంలో కూడా ఓ నమో నారాయణాయ నమః అని అష్టాక్షరి మంత్రాన్ని చదవటం వల్ల కూడా సుఫలితాలు జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుందమ్మా.
ఓకే గురుగారు, మీనరాశి వారికి వచ్చేసి ఆగస్టు మాసంలోని మరి వీరికి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, అలాగే శుభ అశుభ ఫలితాల గురించి, మరి వీరికి గ్రహస్థితి కూడా ఆగస్టు మాసంలో ఏ విధంగా ఉంది అనే వాటి అన్నిటి గురించి అయితే మాకు తెలియజేశారు. ధన్యవాదాలు గురువు.